సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఏపీలో రాజకీయాలు వేడెక్కాయి. టికెట్ల కోసం ఆశావాహులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. సీటు దక్కని పక్షంలో పార్టీ మారేందుకు ఏమాత్రం వెనకాడటం లేదు. ఈ పరిస్థితి అన్ని పార్టీల్లోనూ నెలకొంది. అయితే అనూహ్యంగా ఈసారి టీడీపీ టికెట్ల కోసం భారీగా పోటీ నెలకొంది. మరీ ముఖ్యంగా రాజధాని అమరావతి ఉన్న గుంటూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేందుకు పలువురు ఆసక్తి చూపుతున్నారు. ఇక్కడ టీడీపీ ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టుగా సభ పెట్టి మరీ ప్రకటించారు. ఈ పరిస్థితుల్లో ఈ స్థానానికి కొత్త అభ్యర్థిని ఎంపిక చేయడంలో తలమునకలై ఉన్న చంద్రబాబు దృష్టి తొలుత ఎన్ఆర్ఐ అయిన పెమ్మసాని చంద్రశేఖర్ పైన పడిందని వార్తలు వచ్చాయి. దీనికి తగ్గట్టు ఇటీవల కొన్ని రోజుల పాటు మీడియాలోనూ పార్టీ వర్గాల్లోనూ హల్చల్ చేసిన ఆయన పేరు ఇప్పుడు మరుగున పడిందని రాజకీయ వర్గాల్లో చర్చించుకుంటున్నారు. ఇదే సమయంలో చంద్రబాబు దృష్టిలో మరో పేరు తళుక్కున మెరిసిందని, ఇప్పుడు చంద్రబాబు ఆ కొత్త వ్యక్తి వైపే మొగ్గు చూపుతున్నారని పార్టీ వర్గాల్లో అనుకుంటున్నారు. దాదాపు అభ్యర్థిని ఖరారు చేసినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఆయన ఎవరూ కాదు, భాష్యం విద్యా సంస్థల అధినేత bhashyam ramakrishna. రామకృష్ణకు చంద్రబాబు టికెట్ కన్ఫర్మ్ చేసినట్టుగా టాక్ నడుస్తోంది. సామాజికంగా ఆర్థికంగా బలమైన వ్యక్తి కావడంతో పాటు టీడీపీని అంటిపెట్టుకుని ఉండటంతో రామకృష్ణ వైపు చంద్రబాబు మొగ్గు చూపినట్టుగా తెలుస్తోంది. రామకృష్ణ భాష్యం పేరమ్మ ట్రస్ట్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆయన రాక ద్వారా గుంటూరు పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ టీడీపీకి బలం పెరుగుతుందని చంద్రబాబు భావిస్తున్నారు. ఇప్పటికే ఆయన్ను పిలిపించి మాట్లాడారని తెలుస్తోంది. ఇది నిజమో కాదో తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే మరి.